హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. అందరికీ హ్యాపీ దివాలి. నిన్న అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నైటే వచ్చేసాం అనమాట. ఇంకా మార్నింగే తలస్నానం చేసేసి గుడికి వెళ్ళొచ్చాను. అయితే నేను అదే మంగళవారాలు స్టార్ట్ చేశానండి. బాగోట్లేదు కదా, అస్తమాను దురదలు ఇవి అవి అని ఏదో ఒక రకంగా వస్తున్నాయి కదా. నాకు బాగా సెంటిమెంట్ అనమాట మంగళవారాలు చేస్తే వారాలు. కానీ నాకు టైం లేక చేయట్లేదు, కానీ చేయాల్సిందే, లేదంటే హెల్త్ ఇలాగే ఉంటుందేమో అని. ఎప్పుడైనా సరే ట్యూస్డే చేస్తే హెల్త్ పరంగా చాలా బాగుంటుందండి, రిజల్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అందుకనే ఈరోజు అయితే వెళ్ళాను. కానీ ఈరోజు అమావాస్య ఇంకా సగం ఉంది కదా, ఎక్కువ జనం లేరు. రేపు నుంచి అయితే ఫుల్ రష్గా ఉంటుంది, కార్తీక మాసం కదా, అందుకని చెప్పేసి. నాకు 80% తగ్గిందండి, ఇంకా 20% అయితే ఉంది. ఇంకా మందులు అలాగే వాడుతూ ఉన్నాను, ఎప్పుడు తగ్గుతుందో ఏంటో. చాలా స్ట్రాంగ్గా వైరస్ ఉన్నట్టుంది, బాగా గట్టిగా పట్టేసింది, అసలు పోవట్లేదు ఎన్ని మందులు వాడినంత తొందరగా. అయితే నిన్న కుకింగ్ వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు, బయట డెకరేషన్స్ కోసం అయితే నేను ఉండిపోయాను అనమాట. నేను మా మరదలు కుకింగ్ వీడియోస్ ఏం షూట్ చేయలేదు, కానీ మిగతావన్నీ మీకు చూపిస్తాను. వెళ్ళే ముందు ఏవి రిటర్న్స్ పెట్టలేదండి. రిటర్న్స్ పెట్టామనుకోండి ఇంకా నన్ను చంపుతారు ఫోన్ చేసి, ఎక్కడున్నాయో మేడం చెప్పండి మేడం, ఏది అది ఫోన్ మనం చెప్తే కానీ వాళ్ళు తీసుకునే స్టేజ్ ఉండదు. ఎందుకంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే పిక్లో ఉన్నట్టు సేమ్ యాసిడ్గా రావు, అవన్నీ వెతికేస్తూ ఉంటారనమాట మనం బయటకు వెళ్ళినప్పుడు తీసుకోమంటే. అందుకని ఎందుకులే తలనొప్పి అని చెప్పేసి రిటర్న్ అయితే పెట్టలేదు ఐటమ్స్ అన్నీ కూడాని. సో నార్మల్గా మనం ఎలాగైతే నేను బుక్ చేసానో అలాగే ఉంచేసుకున్నాను ఇంట్లో. వచ్చిన తర్వాత రిటర్న్ పెట్టాను. దగ్గర దగ్గర 10,000 సరుకు ఉందండి ఇంట్లో, 10,000 విలువ చేసే సరుకు అయితే ఉంది ఇంట్లో. సో అవన్నీ కూడా రిటర్న్ వెళ్తే కానీ నాకు డబ్బులు రావు, మళ్ళీ నేను ఇన్వెస్ట్మెంట్ చేయలేను. నిన్న రాత్రి నుంచి అదే భయంగా ఉందన్నమాట, తొందరగా వచ్చేసి వాళ్ళు తీసుకెళ్ళిపోతే బాగుండు అని. మొన్న అయింది కదా, బుక్ చేసినా కూడా రాలేదు, డబ్బులు కూడా రావడానికి టైం పట్టేసింది, చాలా రోజులు పట్టేసింది, నెల రోజులు. అలాగే ఇది కూడా నెల రోజులు అయిపోతే మాత్రం నాకు 10,000 సరుకు అయితే స్ట్రక్ అయిపోతుంది అనమాట. అదే ఆలోచిస్తున్నాను. ఇంకా వచ్చేసి మనం ఇప్పుడు బ్లౌజు కటింగ్ అయితే చేసుకోవాలండి, స్టార్ట్ చేస్తాను. ఇంకా ఈరోజు కూడా అలాగే ఉంటే మాత్రం నాకు అన్నీ పెండింగ్ ఉండిపోతాయి. ఎక్కువ నేను కుట్టను కదా, చాలా తక్కువ కదా కుట్టేది, అందుకని చెప్పేసి రాగానే ఇంకా స్టార్ట్ చేస్తాను. మొత్తం చక్కగా ఇలా ఐరన్ చేసేసుకుని ఇలా మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇదే తడిపేసుకుని కొంచెం తడిగా ఉన్నప్పుడు ఐరన్ చేసుకుంటే బాగా వస్తుంది. సో చూపిస్తాను చూడండి, ఈ బ్యాగ్ నిండా ఉన్నాయండి. ఒక్కొక్కటి అట్లీస్ట్ 500-600 కాస్ట్ ఉంటుంది. 15 ఎన్నో ఉన్నాయి, దగ్గర దగ్గర 9,000 చిల్లర అనమాట. 9,000 చిల్లర సరుకు ఇదంతా కూడా. అది వెళ్తే కానీ నాకు అకౌంట్లో డబ్బులు పడవు, నేను మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోలేను. అలా ఉంది పరిస్థితి.
సో తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. కొత్త బట్టలు తెచ్చిన బట్టలు అయితే వేసుకుందండి. చున్నీ కింద పడేసి వచ్చింది. ఇదిగో కిందకి వెళ్ళగానే ఇంకా స్నానం చేసేసి గుడికి వెళ్ళొచ్చాము. డెకరేషన్కి అయితే స్టార్ట్ చేసాం. దీపావళి అంటే డెకరేషనే కదా, దీపావళి అన్నీ కూడా. దీపావళికి చాలా కొనుక్కుంది డెకరేషన్ కోసం. నేనే పిచ్చిదానిలాగా రిటర్న్ పెట్టేశాను అన్నీ. పిల్లలతోటి, మా పిల్లలు తక్కువలు కదండి, దాని మీద పడిపోతారు. అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ దీపాలు అయితే పెట్టాను కానీ డెకరేషన్ కోసం ఐటమ్స్ ఏమీ బుక్ చేయలేదు. ఇంక ఇవన్నీ కూడా మేము కట్టేసి గుమ్మానికి, తర్వాత ఇంట్లో పనులు అయితే చేసుకున్నాం. బొబ్బట్లు చేసామండి, గారెలు, పులిహోర ఇవన్నీ అమ్మ చేసుకుంది. బొబ్బట్లు ఒకటే మేము చేసాము. గారెలు కూడా మోస్ట్లీ నేనే చేశాను, కానీ వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఒక ఆకు వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేసుకుని పెడుతున్నాము. తర్వాత రెండు ఫ్లవర్స్, ఒకటి వచ్చేసి ఆరెంజ్, ఒకటి వచ్చేసి ఎల్లో అనమాట. చాలా తక్కువ కాస్ట్ ఉంది వీళ్ళ దగ్గర, కేజీ 50 రూపాయలు ఎంతో అంట పువ్వులు. చాలా తక్కువ కాస్ట్కి ఇచ్చేశారు. చాలా గ్రాండ్గా చేస్తారండి దీపావళి తెలంగాణ సైడ్ కూడాని. ఇంకా అమ్మేమో ఏం చేస్తుందంటే ఇలా బాంబులు కాలుస్తున్నారనమాట. మనకి అగరబత్తి ఉంటుంది కదా, అదైతే తొందరగా అయిపోతుందని నార, అంటే ఇది వచ్చేసి మనకి ఏంటి, మనం కొబ్బరికాయలు తీసేస్తాం చూసారా, అది దాంతో చేస్తుంది అనమాట. వాళ్ళు చిన్నప్పుడు అలాగే చేసుకునే వాళ్ళంట, అస్సలు అవ్వదంట, చాలాసేపు ఉంటుందంట. దీంతో చేసిస్తానని చెప్పేసి ఆ పీచులు అవన్నీ తెచ్చి ఇలా చేస్తుంది అనమాట. ఇద్దరికి వచ్చేటట్టు చేస్తుంది. ఇంకా నైట్ అయిందండి. నైట్ అయ్యేసరికి ఇంకా డెకరేషన్లు వాటర్ తోటి దీపాలన్నమాట. లాస్ట్ ఇయర్ కొనుక్కుందంట, అవే ఉంచుకుంది. బాగానే పనిచేసినాయిలేండి. కొన్ని ఒకటో రెండో బ్యాటరీ అయితే వీక్ అయిపోయినాయి కానీ మిగతా అంతా బాగానే ఉంది. కొట్టేసుకుంటున్నాను, నలుగురు కొట్టేసుకుంటున్నాను, నేను వేస్తాను నేను వేస్తానని. సో మన ఇంట్లో కూడా ఉన్నాయిరా, ఇంటికి వెళ్ళాక వేసుకుందాంలే అని చెప్పాను అనమాట. ఇంకా కార్తీక మాసం అంటే ఇంకా మొత్తం అంతా కూడా పూజలే ఉంటాయండి మాకు, నోములు అవన్నీ కూడాని. అమ్మో చాలా పెద్ద పని. ఇవన్నీ ఇంకా డెకరేషన్ చేసేసుకుని గుమ్మాన్ని కూడా డెకరేషన్ చేసాం, లైట్స్ కూడా పెట్టేసాము. చాలా బాగా డెకరేషన్ అయింది. ఇప్పుడు మా ఇంట్లో కూడా చేసుకోవాలి ఇంకా, మేము లేము కదా. ఎప్పుడు దీపావళికి మా ఇంట్లోనే ఉండేవాళ్ళం కానీ ఈసారి వెళ్ళాము, దసరాకి వెళ్ళలేదని. క్లోజ్ చేయమని చెప్తున్నాను, డోర్ని క్లోజ్ చేస్తే ఒక ఫోటో తీస్తాను, క్లోజ్ చేయమంటే క్లోజ్ చేసింది. మా అమ్మమ్మ లైట్ కట్టేసింది. లైట్ కట్టినా కూడా చాలా బాగా వచ్చింది డెకరేషన్. ఇంకా తర్వాత వచ్చేసి ఇదిగోండి తను ఏం కొనుక్కుందో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి అది ముగ్గు వేసేది ఒక కొనుక్కుంది. తర్వాత ఇది నేను మీకు వీడియోలో చూపించాను ఆల్రెడీ, దీపాలు పెట్టుకుని మధ్యలో డెకరేషన్ చేసుకుంటానికి. సో ఇది కూడా ఒక తీసుకుంది తనే. ఇంకా నేనే రిటర్న్ పెట్టేశాను, తను బాగానే ఉంచుకుంది. ఇక్కడ మధ్యలో ఇలా దీపాలు పెట్టాలంట. ఇక్కడ ఒక మధ్యలో ఒక ఫ్లవరు, ఇంకో చోట ఒక దీపం పెడుతుందంట, మధ్యలో ఏమో ఫ్లవర్స్.
అయితే ఇక్కడ ఏమైందంటే ఒకటి తక్కువ వచ్చిందనమాట. 3 3 6 9 వచ్చింది, 10 రావాలి. ఎందుకంటే ఇవి 5 అవి 5 వేసుకోవచ్చు కదా, 10 రావాలి, కానీ 10 రాలేదు. ఏం చేస్తుందంటే ఇంకా మిడిలో పెట్టేసింది అనమాట. చూడండి, మీషోలో తీసుకున్నాయి, చాలా మటుకు మీషోలోనే తీసుకుంది. ఏదో ఒకటో రెండో డీమార్ట్లో తీసుకున్నా అని చెప్పింది, మిగతావన్నీ మీషోనే. ఇంకా మధ్యలో వాటర్ వేసేసి పూలు కట్ చేసి వేసేస్తుంది. ఈ మధ్యలో కూడా అంతే, ఈ మధ్యలో కూడా పూలే. ఒకటి ఎల్లో, ఒకటేమో ఆరెంజ్, చామంతి పూలు ఇవి. ఇక్కడ సిటీలో కంపేర్ చేస్తే పూలు అక్కడ చాలా తక్కువే ఉన్నాయిలేండి, మన దగ్గర ఎక్కువ ఉన్నాయి, ఈ సిటీలోనే ఎక్కువ ఉన్నాయి. ఫైనల్గా అయితే ఇలా డెకరేషన్ చేసాము. మొత్తం అందరి చేతులు ఇక్కడే ఉన్నాయి, నేను చేస్తాను ఏం చేస్తాను ఏం చేస్తాను అని. ఇక్కడ వాటర్ వేసేసి దీంట్లో కూడా పూలు రెక్కలు వేసేసాం. మా చిన్నోడు బాగా యాక్టివ్గా ఉన్నాడు, ఈసారి నేను బయట చేయిస్తాను వాడి చేత. ఇక్కడ ఇక్కడ ఒక్కొక్క ఫ్లవర్ వాటర్ వేసి పెడితే బాగుండేది. నైట్ టైము లోపల పెట్టేస్తారని, లేదంటే ఎవరైనా దొబ్బేస్తారు మళ్ళీ. ఓపెన్ ప్లేస్ కదా, గేట్ కూడా లేదు. ఒకటేమో రెడ్ కలరు, ఒకటి చామంతి పువ్వు. ఇంకంతా డెకరేషన్ అయిపోయింది. ఇక్కడ చుట్టూరు పెట్టమని చెప్తున్నా, అక్కడ ఎందుకు లేరా ఇక్కడ పెట్టు, దీని చుట్టూరు బాగుంటుంది అని మా పెద్దోడు చెప్తుంటే తీసుకొచ్చి పెడుతున్నాడు. కనీసం ఒక 7 అయినా పెట్టాలి దగ్గర దగ్గర. 1 ఇయర్ వస్తాయండి. మీరు డైలీ యూజ్ చేశారనుకోండి, కార్తీక మాసం మొత్తం యూజ్ చేస్తే 1 ఇయర్ వస్తుంది. ఇంకా ఉంటాయి కూడా. ఇంకొక లైట్స్ కూడా తీసుకుంది, అది కూడా మీషోలేనంట, చూపిస్తాను చూడండి. అవి కూడా మీషోలో తీసుకున్నవి. అన్నీ మోస్ట్లీ మీషో ప్రోడక్ట్సే డెకరేషన్ కోసం. ఈ పూలన్నీ దీంట్లో పెట్టేసి ఇలా పక్క పక్కనే పెట్టేశానండి. ఇది మొత్తం కూడాని దగ్గర దగ్గరే పెడితే డెకరేషన్ బాగుంటాయి కదా. ఇంకా పక్క పక్కన కూడా పెట్టమని మా వాళ్ళు డైరెక్షన్ ఇస్తున్నారనమాట. బాంబులు అయితే బాగానే కాల్చారు, అసలు భయపడకుండా. మధ్య మధ్యలో ఫ్లవర్ బాగుంది కదా. సో మొత్తం ఒకసారి చూపించేస్తాను మీకు. అమ్మ అయితే పాపం వంటింట్లోనే బందీ అయిపోయింది. ఇంకా మేమంతా ఈ డెకరేషన్. అది కూడా లైట్స్ కూడా అక్కడ చూసారు కదా, అది బ్యాటరీ లైట్స్. ఇవి కూడా మీషోలోనే తీసుకుంది. మనకి ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతాయి. ఇంకా అయిపోయిందండి, తినేసి ఇంకా బయలుదేరిపోయాము. బయలుదేరిన తర్వాత ఇంకా మార్నింగ్ లేవగానే తెలిసిందే కదా, ఇంటి పనులు, వంట పనులు, పిల్లల్ని స్కూల్కి పంపడాలు సరిపోయింది నాకు. పొద్దున అసలు లేవాలనిపించలేదు నాకైతేని, కానీ తప్పదు కదా.
అందుకు లేచాను అనమాట. బీరకాయలు ఉన్నాయి, రాత్రి మండే కదా వెళ్ళి తీసుకొచ్చామని చెప్పాను, కూరగాయలు తీసుకొచ్చారు. బీరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా రైస్ అయితే అదే పులిహోర అవన్నీ ఉన్నాయి, ఇచ్చిందమ్మ. అవి మా పొద్దున టిఫిన్కి అనమాట. టిఫిన్కి అయితే పెట్టేశాను. నైట్ నేను టిఫిన్ చేస్తాను, మంగళవారం కదా. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి డైరెక్ట్గా ఫ్రై చేస్తాను అనమాట. ఆయిల్ వేసేసి కొంచెం చాలా ఈజీగా అయిపోతుందండి బీరకాయ ఫ్రై. దాని తొక్కలు మాత్రం పక్కన పెట్టాను, శుభ్రంగా కడిగేసి పచ్చడి చేస్తాను. ఈ పచ్చడి గోల ఎక్కువైపోయింది. ఏదున్నా సరే మా వాళ్ళకి పచ్చళ్ళు మాత్రం కావాలండి. అంటే గారెలు చేసినా ఏం చేసినా కూడా పచ్చళ్ళు అడుగుతారు మా వాళ్ళు. ఇలా చిన్న చిన్న ముక్కల కింద అంతే. దీంట్లో ఆయిల్ వేసేసి ఉప్పు పసుపు వేసేసి, నేను చెప్పాను కదండి వీడియోలో మీకు ఆల్రెడీ, ఉప్పు కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎంత తక్కువ వేసినా కూడా ఎక్కువ వచ్చేస్తుందని చెప్పాను కదా. ఇప్పుడు ఆ కంప్లైంట్ ఇచ్చేసారనమాట మా వారు మా అమ్మకి, బోలేసి ఉప్పు వేసేస్తుంది ఇది అది అని. ఏంటో నాకు అర్థం కాదు, పుట్టింటికి వెళ్తే ఇదే బాధ అండి బాబు. మా ఆయన అయితే అన్ని కంప్లైంట్లు ఇచ్చేస్తారు నా మీద, పాజిటివ్ ఏమి ఉండదు, అంతా నెగిటివ్గానే చెప్తారు. దాని కొంత మా ఇద్దరికి మాట మాట వచ్చింది. అంత పాజిటివ్గా ఏది ఒక్కటి కూడా ఉండదు పాజిటివ్ నా దగ్గర నుంచి, అంతా నెగిటివ్గానే చెప్తారనమాట. సో ఈ బీరకాయలు కూడా ఫ్రై చేసాను. మూత పెట్టేసి ఆ వాటర్ అంతా వచ్చేస్తుంది. వాటర్ వచ్చేసి దాంతో ఉడికిపోతుంది. ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత కారం వేసేస్తాను అనమాట. కొంచెం వేసాను. అయితే ఇంకా దోశల పిండి ఉంది, ఇడ్లీ పిండి లేదనమాట. ఇంకా ఇడ్లీ పిండికి అయితే నానబెట్టేశాను. ఇప్పుడు వెయ్యాలి పప్పు. ఒక 3 అవర్స్ నానితే, ఎక్కువసేపు నానినా కూడా టేస్ట్ ఉండట్లేదండి. అందుకనే నేను పొద్దున్నే 7 గంటలకు వేసేసాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను పిండి రుబ్బుతాను అనమాట వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేయటం. ఎందుకంటే అది కడక్కుని ఉంటే నురగ నురగ వచ్చేస్తుంది, అందుకని. కలిపేసి పక్కన పెట్టేశాను. తర్వాత నూక కూడా నానబెట్టేస్తున్నానండి ఇప్పుడే. నూక కూడా కొంచెం వేసేసి నానబెట్టేస్తున్నా. 3 గ్లాసుల కన్నా తక్కువ వేసాను.
3 గ్లాసులు కానీ తక్కువే. ఇంకా నానబెట్టేసి తర్వాత మొత్తం కూడా పిండుతాను, అది మొత్తం కూడా చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇది తొక్కలు కదా దాని మీద ఉన్నవి పొట్టు బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి మగ్గ పెట్టేసి దీంట్లో కొంచెము జీలకర్ర, పల్లీలు, ఇంకా శనగపప్పు, చింతపండు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసుకున్నాం అనుకోండి. వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది. కానీ పల్లీలు లేవు, తర్వాత మళ్ళీ ఫ్రై చేసి మిక్సీ పట్టాను. అందులో మిక్సీ పాడైపోయింది, అంటే ఏమైందో ఏమో తెలియదు కానీ మిక్సీ అయితే రిపేర్ వచ్చేసింది అనమాట, తిరగట్లేదు. ఇచ్చి రమ్మంటే ఇచ్చి రాలేదు. ఇవన్నీ ముక్కల కింద కట్ చేశాను కదా, దీన్ని తీసుకెళ్ళి కొంచెం ఫ్రై చేస్తాను ఆయిల్ వేసేసి. కొంచెం జీలకర్ర, శనగపప్పు, శనగపప్పు వేసేసి బాగా ఫ్రై చేస్తాను. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా అంతే, పచ్చిమిర్చి కూడా వేసాను. ఎండుమిరపకాయలు వేయలేదు, పచ్చిమిర్చి వేసాను. తర్వాత వచ్చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి ఉన్నాయి కదా పొట్టు, బీరకాయ మీద పొట్టు అదనమాట, అది కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసాను. ఇలా మొత్తం కూడా ఇలా ఫ్రై చేసిన తర్వాత అవి వేసేసాను. ఇలాగా బాగా మగ్గాలండి, లేదంటే పసరవాసన వచ్చేస్తుంది మగ్గకపోతే. పసరవాసన వస్తే అస్సలు బాగోదు. కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర పుదీనా వేసేసి బాగా మగ్గబెట్టేసాను. ఇలా మగ్గబెట్టేసుకోవాలి. మూత పెట్టేస్తే లాస్ట్లో టమాటా వేసి చింతపండు వేసి మిక్సీ పట్టాను అనమాట. ఆ మిక్సీ సగం అయ్యే వరకు పోయింది ఇంకా మొత్తం కూడా.
ఇలా మగ్గబెట్టేసుకుంటాం. ఇంకా చెప్పాను కదండి, నేను టిఫిన్ అయితే ఏం చేయలేదు. గారెలు ఉన్నాయి, బొబ్బట్లు ఉన్నాయి, రైస్ ఉంది, పులిహోర. నేనేం చేయలేదు, ఇంకా అవే తినేసాము. నేను సూప్ తాగాను, సూప్ తయారు చేశాను, అది తాగాను, చూపిస్తాను అది కూడా. టమాటాలు వేసాను, టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసానులేండి, అదేం చూపించలేదు మీకు. ఇలా బాగా మగ్గిపోవాలి. కర్రీ కూడా అయిపోయిందండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. కొంచెం పసుపు ఆల్రెడీ వేసాను, ఉప్పు ఆల్రెడీ వేసాను, కారం వేయాలి, కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఈ పనులన్నీ అయ్యేసరికి నిద్ర వచ్చేసింది నాకైతే బాగా. రాత్రి నిద్ర సరిపోలేదు, అయినా సరే తలస్నానం చేసి వెంటనే గుడికి వెళ్ళిపోయాను అనమాట. రోజు వెళ్ళినప్పుడల్లా కొబ్బరికాయ ఖచ్చితంగా ఒక కొబ్బరికాయ ముక్క వస్తుంది, ఒక చెక్క, దాంతో ఇంకా పచ్చళ్ళు అవుతాయి. కానీ కొబ్బరికాయ కూడా తినకూడదు అంటున్నారు, చూడాలి. ఏమి తినకపోతే చాలా కష్టం అండి బాబు. ఈ పనులన్నీ చేసేసరికి నీరసం వచ్చేస్తుంది. కారం కూడా వేసేసి బాగా కలిపేసానండి. ఇంకా మూత పెట్టేశాను, మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేయటమే అయిపోయింది కదా ఇది కూడా. దీన్ని మిక్సీ పట్టాలి. ఇప్పుడు సూప్ తయారు చేస్తాను చూడండి. టేస్ట్ బాగుంది, బయట మన డీమార్ట్లో కొన్నాను అనమాట, బాగుంది టేస్ట్. మరుగుతున్న నీళ్ళలో టమాటాది ఉంది, నార్మల్గా వేరేది కూడా ఉంది. నేనైతే టమాటాది ఇప్పుడు చేస్తున్నాను. ఇదిగో టమాటా సాస్ లాగా సూప్ అనమాట. అంతే, బాగా దగ్గరికి అయిపోయే వరకు ఉడకబెట్టేయాలి. ఉడకపెట్టేసి సూప్ కూడా రెడీ అయిపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో అవన్నీ వెళ్తే కానీ నాకు అసలు కుదురుండదు అనమాట. అంత చాలా ఎక్కువ సరుకు కదండి, 10,000 సరుకు కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది వెళ్ళేదాకా, కొంచెం టెన్షన్గా ఉంటుంది అనమాట. అంత అంటే పికప్ ఇప్పుడే మెసేజ్ వచ్చిందండి, మీకు మెసేజ్ సౌండ్ వచ్చిందా పికప్ అని, అంటే ఈరోజు పికప్ అనమాట. అమ్మాయి ఆ దేవుడు కరుణించాడు. మీతో మాట్లాడుతూనే ఉన్నాను, ఇంకా మీషో నుంచి మెసేజ్ వచ్చేసింది అన్నీ పికప్కు వచ్చేస్తున్నారని. ఒక దాని తర్వాత ఒకటి, మొత్తానికి 16, 17 ఉన్నాయి. 3 అయితే పెండింగ్ ఉన్నాయి, పర్లేదులేండి 3 మొత్తం మిగతా అయితే వెళ్తున్నాయి కదా. 9 కల్లా పికప్లు వస్తాయని చెప్పేసి మళ్ళీ మెసేజ్ వచ్చిందన్నమాట. ఇది హీట్లో తాగితేనే బాగుంటుందండి, హీట్లో ఉంటేనే బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి చారు పెట్టాను. ఈ మా వారు మా అమ్మ దగ్గర గంతులు చారన్న పెట్టదని. యాక్చువల్గా ఎవరు తాగరు చారు, తినరు కూడా. మా ఇంట్లో ఎక్కువ పెరిగే అనమాట. అందుకని ఎప్పుడో ఒకసారి చేస్తాను మటన్ కర్రీ అలా చేసినప్పుడు. దాన్ని కూడా గొడవ అయిపోతుందని చెప్పేసి ఈరోజు మళ్ళీ చారు కాసాను. ఈ రోజు నుంచి రోజు చేసేస్తా చారు, నేను పెరిగే వేయను. ఇంకా చింతపండు వేసేసి పచ్చిమిరపకాయలు వేసి బాగా మరిగిన తర్వాత తాలింపు పెట్టేసాను. తాలింపు ఎలా పెడతానంటే మనకు ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు అవన్నీ వేసేసి తాలింపు పెట్టేస్తానండి, సరిపోతుంది. అవన్నీ వేసి నీళ్ళ చారు అంటారు దీన్ని. టమాటా చారు అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా చారుని తాలింపు పెట్టేస్తే ఇంకా పని అయిపోయినట్టే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.